Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే దొండకాయ వేపుడండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా మసాలా పెట్టి చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ రసంలోకి సాంబార్లోకి కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను దొండకాయలు శుభ్రంగా వాష్ చేశానండి. తర్వాత దొండకాయకి చివరన అటు ఇటు కూడా కట్ చేసి తీసేయాలి. తర్వాత ఇక్కడ చూపించిన విధంగా సన్నగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దొండకాయలు పచ్చివి మాత్రమే తీసుకోవాలండి. కొన్ని పండిపోతాయి, అవి తీసుకోకూడదండి, అవి ఫ్రై అవ్వవు. పచ్చిగా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా దొండకాయకి రెండు చివర్లా కూడా కట్ చేసి తీసేసి సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇలాగే అన్నీ కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసాక చూపిస్తానండి. అయితే ఈ దొండకాయ వేపుడికి ఒక స్పెషల్ మసాలా అయితే ఉందండి. ఇలా మసాలా పెట్టి చేస్తే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. దొండకాయని ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడైతే నేను కావాల్సినవన్నీ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టానండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్ కట్ట ఏమీ వేయకూడదండి. తర్వాత ఇందులోకి పల్లీలు వేసాను. పల్లీలు వేసి వేయించాలండి. సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు తీసుకున్నాను, ఒక టూ స్పూన్స్ తీసుకున్నానండి. వాటిని కూడా వేసి బాగా కలిపి ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోకి మినప్పప్పు వేసానండి. అది కూడా నేను టూ స్పూన్స్ వరకు కూడా తీసుకున్నాను. ఈ ఒక్క కర్రీ ఉంటే చాలండి, రైస్ మొత్తం కూడా కడుపు నిండా కమ్మగా తినేయచ్చు. రైస్లోకి చాలా బాగుంటుంది. తర్వాత జీలకర్ర వేసి వేయించాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసాను, ఒక రెండు తీసుకున్నానండి. ఆయిల్ వేయకుండా ఇలా డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మనకి ఫ్రై అయిపోయిందండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయాలి. ఈ మసాలా ఒకటి ప్రిపేర్ చేసుకుంటే వేపుడు కూడా చేసుకోవడం చాలా ఈజీ అండి. ఉదయం లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి జీలకర్ర కూడా ఫ్రై అయిపోయింది కదా, తర్వాత కొద్దిగా ధనియాలు కూడా వేసి వేయించాలండి. ధనియాలు చివరిలో వేసుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడైతే మనకి ఈ మసాలాలన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. కొంచెం చల్లారాలి, కొంచెం గోరువెచ్చగా ఉండాలండి, మరి ఎక్కువగా చల్లారిపోకూడదు. ఇదైతే చల్లారుతూ ఉంటుందండి. ఈ లోపైతే మనం మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. నేనైతే దొండకాయలు మొత్తం కూడా కట్ చేసేసానండి. మీకు కట్ చేసాక చూపిస్తున్నాను.
మీలో ఎంతమందికి దొండకాయ వేపుడు అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఎప్పుడు ఒకేలా చేస్తే బోర్ కొడుతుంది, ఇలా ట్రై చేయండి ఒకసారి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టానండి, ఆయిల్ వేసాను, తగినంత వేసుకోవాలి. తర్వాత ఇందులోకి దొండకాయ ముక్కలు వేసి ఫ్రై చేయాలండి. మనం పప్పులు మసాలాలు అన్నీ కూడా పొడి చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఆయిల్లో ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడైతే దొండకాయలు కూడా వేసి బాగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. సిమ్లోనే పెట్టి కుక్ చేయాలండి, అప్పుడే మనకి బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తగినంత పసుపు వేసి బాగా కలిపి దొండకాయలను అయితే మగ్గించాలండి. సిమ్లోనే మగ్గించాలి. ఇప్పుడైతే నేను మిక్స్ చేసేసాను, మూత పెట్టేసానండి. మధ్య మధ్యలో అయితే మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడైతే మనకి దొండకాయలు మగ్గుతూ ఉంటుందండి. ఈ లోపు మనకి మసాలాలు కూడా కొంచెం చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, పొడి అవుతుంది. పొడి అయితే తయారు చేసుకోవాలండి. ఇప్పుడైతే మధ్యలో ఒకసారి మూత తీసి కలిపాను. మనకి దొండకాయలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయండి. మీకు ఫ్రై అయిపోయాక చూపిస్తున్నాను. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి పొడి కూడా రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని మొత్తం కూడా మనం దొండకాయ వేపుల్లో వేసేయాలండి. చేయడం కూడా చాలా ఈజీ. వంట రాని వాళ్ళు, మొదటిసారి చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పొడి మొత్తం కూడా వేసేసాను. వేసేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని కాసేపు అయితే మగ్గించాలి. దొండకాయలకి మసాలా అంతా కూడా బాగా పట్టించాలండి. నేనైతే సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గించానండి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి. టేస్టీ దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతేనండి. ఈ దొండకాయ వేపుడు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇది రైస్లోకి, రసంలోకి, సాంబార్లోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం. Bye friends.